అందరికీ నమస్కారం అండి. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మనం ఈ వీడియోలో రానున్న 36 గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. ఇది అల్పపీడనం కాస్త తీవ్ర అల్పపీడనంగా మారి ఆంధ్ర ఒరిస్సా మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తుంది ఈరోజు సాయంత్రంకి. కనుక దానివల్ల మనకి ఎటువంటి వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి, ఏ ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరిన్ని లేటు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీరు ఈ విజయదశమిలో మీరు అనుకున్నవన్నీ కూడా సమకూరాలని నేను కూడా కోరుకుంటున్నాను. ముందుగా ఈ అక్టోబర్ నెలలో మొదటి వారం అంటే 6వ తేదీ వరకు తీవ్ర వర్షాలు పడే సూచనలు కనిపిస్తున్నాయి ఉపగ్రహ చిత్రాల ద్వారా. అయితే ఈ వర్షాలు కూడా ఎక్కడెక్కడ పడతాయి అంటే ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు మరియు ఉరుములు మెరుపులతో కూడిన వడగళ్ల వానలు నమోదయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. అలాగే అక్టోబర్ 6 నుంచి 8వ తేదీ వరకు మనకి ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో అత్యంత తీవ్రమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఇక్కడ మీరు ఈ ఉపగ్రహ ఛాయాచిత్రాన్ని గమనించవచ్చు. వాయుగుండం ఏ విధంగా తీరానికి చేరుకుంటుందో మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి విజువల్స్లో. ఇది ఆంధ్ర ఒరిస్సా మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఎటువంటి వర్షాలు ఎక్కడెక్కడ పడతాయనేది ఒకసారి గమనిద్దాం. గత 4 రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము ఉపరితల ఆవర్తనము బలపడి అల్పపీడనంగా మారింది. ఇది రాగల 36 గంటల్లో బలపడి అంటే నిన్నటి సాయంత్రం అనగా బుధవారం సాయంత్రంకి పూర్తిగా బలపడి మనకి ఒరిస్సా ఆంధ్ర తీర ప్రాంతాల్లో లక్షవారం నాడు సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉంది. ఈ తీరం దాటే సమయంలో మనకి ఇంచుమించుగా ఒక 60 నుండి 80 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వేస్తాయి. అదేవిధంగా భారీ వర్షాలు కూడా నమోదవుతాయి. ముఖ్యంగా ఈ వర్షాలన్నీ కూడా ఒరిస్సాను ఆనుకునున్న బరంపురం దగ్గర నుంచి ఇచ్చాపురం, పలాస, టెక్కలి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, విజయవాడ వరకు కూడా దీని ప్రభావం మనకి తీవ్రంగా కనిపిస్తుంది. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు అయినటువంటి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదు అవుతాయి. ప్రస్తుతానికి అదే పరిస్థితి కొనసాగుతుంది. కనుక మత్స్యకారులు ఎవరు కూడా సముద్ర వేటకు వెళ్ళకూడదు ఇటువంటి పరిస్థితుల్లో. అదేవిధంగా ఈ తీర ప్రాంతంలో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ తీవ్ర వాయుగుండం కదిలే దిశని గమనించినట్లయితే మనకి భువనేశ్వర్, బరంపూర్, ఇచ్చాపూర్ ఈ మధ్య మాది తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా నా అంచనా ప్రకారం అయితే బరంపురం, భువనేశ్వర్ మధ్య తీరం దాటే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది తీరం దాటడం మనకి ఆంధ్రప్రదేశ్కి పక్కనే ఉన్న ఒరిస్సా డిస్టిక్లో కాబట్టి మనకి ఒరిస్సా డిస్టిక్కి దగ్గరలో ఉన్న సిటీలు గమనించినట్లయితే అక్కడ వర్షపాతము ఎక్కువగా నమోదవుతుంది. అదేవిధంగా ఎదురుగాలులు కూడా వేస్తాయి, వర్షాలు కూడా పడతాయి. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇది తీరం దాటే వరకు కూడా మనం ఓపిక పట్టాలి. ఈ దసరాకి మనకి ఈ వర్షంతోనే ఆహ్వానం పలికే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనుక ఈ వీడియోని మీరందరూ చూసి మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా నా కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మొదటగా మీకు మన రాష్ట్రానికి సంబంధించిన వాతావరణ ఇన్ఫర్మేషను వస్తుంది. అదేవిధంగా మీ కోరిక మేరకు నేను కూడా త్వర త్వరగా వీడియోలు అప్డేట్గా పెడతాను. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇది తీరం దాటిన తర్వాత దాని ప్రభావం ఎలా ఉండబోతుంది, అది ఏమైనా మనకి హాని చేసే విధంగా ఉంటుందా లేకపోతే సాధారణంగా సమస్య పోతుందా అనేది ఒకసారి ఆ వీడియోలో కూడా షార్ట్ వీడియోలాగా మనం చూద్దాము. కనుక మరొకసారి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.